దేవుని సన్నిధి అనేది మన యొక్క జీవితాల్లో చాలా ప్రాముఖ్యమైనటువంటి స్థానాన్ని వహించాలి. దేవుని సన్నిధి మనతో ఉండాలని మనం కోరుకోవాలి. దేవుని సన్నిధిలో మనం ఉండాలని మనము ఆశించేటువంటి వారమై ఉండాలి. దేవుని సన్నిధి మన యొక్క జీవితంలో లేకపోతే, దేవుని సన్నిధికి మనము దూరమైతే ఆ యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి? ఎందుకు మనము దేవుని సన్నిధికి దూరమయ్యే వారంగా ఉంటాం, దూరం చేయబడే వారంగా ఉంటాం? దేవుడు తన సన్నిధిలో నుండి ఎవరినైనా దూరం చేస్తాడా? దేవుని సన్నిధికి ఒక వ్యక్తి దూరం అవడం సాధ్యమా అనేటువంటి విషయాలను ఈనాటి భాగంలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇమ్మానుయేలుగా మనతో పాటు మనకు తోడుగా ఉండటానికి ఈ లోకానికి దిగి వచ్చిన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించటానికి మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా వింటున్నారా? ఆదికాండం 4వ అధ్యాయంలో క్రమంగా దేవుని మాటలను మనం ధ్యానిస్తూ 14వ వచనం వరకు వచ్చాం. ఈ 14వ వచనాన్ని కొంత భాగం మనం గడిచిన భాగంలో ధ్యానం చేశాం. మిగిలిన విషయాలు ఈరోజు ఆలోచించే ప్రయత్నం చేద్దాం. ఆదికాండం 4వ అధ్యాయం 14వ వచనం, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరినై యుందును. ఈ మాటలు మాట్లాడుతున్నటువంటి వ్యక్తి ఎవరు అనంటే కయీను అనే ఆయన ఈ మాటలు మాట్లాడుతున్నాడు. దేవుడు తన యొక్క జీవితంలో కయీను చేసినటువంటి పనికి, కయీను యొక్క జీవితం ఇలా ఉండబోతుంది, కయీను యొక్క భవిష్యత్ ఇలా ఉండబోతుంది అని చెప్పిన దానిని బట్టి ఆ విషయాలన్నీ తలపోసుకుంటూ తాను చేసినటువంటి తప్పుకు తనకు కలగబోయే ఫలితాలు ఎలా ఉంటాయో అని ఆయన నెమరు వేసుకుంటూ, గుర్తు చేసుకుంటూ, ఊహించుకుంటూ ఆయన మాట్లాడిన మాటలు ఈ 14వ వచనంలో ఉన్నటువంటి మాటలు. సో ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే తాను చేసినటువంటి కయీను మాట్లాడుతున్న మాటలను జాగ్రత్తగా గమనిస్తే ఆయన చేసిన పనికి ఆయనకు కలగబోయే ఫలితాలను గురించి ఆయన ఆలోచిస్తూ 5 విషయాలు చెప్పాడని మనం గమనించవచ్చు. 5 విషయాలు చెప్పినట్టుగా మనం గమనించవచ్చు. మొదటిది మనం గమనిస్తే, నేడు ఈ ప్రదేశం నుండి నన్ను వెళ్ళగొట్టితివి అన్నాడు. అంటే దేవుడు వెళ్ళగొట్టాడు అంటున్నాడు. ఒకటి వెళ్ళగొట్టబడటం. రెండవది నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి అన్నాడు. రెండవది వెలివేయబడటం.
3, దిగులు పడే విధంగా నన్ను చేశావు అంటున్నాడు. 4, దేశదిమ్మరిగా చేశావు అంటున్నాడు. 5, ప్రాణం తీయడానికి అవకాశం కల్పించావు అంటున్నాడు. ఈ 5 కూడా కయీను చేసినటువంటి పాపం మూలంగా, కయీను చేసిన చెడ్డ పని మూలంగా దేవుడు విధించిన శిక్షలో భాగంగా కయీనుకు కలిగినటువంటి ఫలితాలు లేదా కలగబోయే ఫలితాలు అని మనం చెప్పచ్చు. ఇక్కడ ఇందులో మనం ఒకదాని గురించి ఈరోజు ఆలోచిద్దాం. ఉన్న 5 విషయాల్లో ఒకదాని గురించి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. రెండవ దాని గురించి ఈరోజు మనం ఆలోచిద్దాం. అదేంటంటే నీ సన్నిధికి రాకుండా వెలివేయబడటం. కయీను అంటున్నాడు, నీ సన్నిధికి రాకుండా నేను వెలివేయబడ్డాను అంటున్నాడు. కయీను పాపము ఆయనను దేవుని సన్నిధి నుండి వెలివేసింది, లేకపోతే దేవుని సన్నిధి నుండి వెలివేయబడే విధంగా చేసింది. దేవుని సన్నిధి గురించినటువంటి అవగాహన, దేవుణ్ణి గూర్చినటువంటి అవగాహన ఒక వ్యక్తికి ఉన్నప్పుడు ఈ విషయాన్ని అర్థం చేసుకోవటంలో కొంత డిస్టర్బెన్స్ ఎదుర్కోవచ్చేమో. ఎందుకంటే దేవుడు ఎవరు అని ఒక వ్యక్తి నిన్ను అడిగితే, మనల్ని అడిగితే, దేవునికి ఉన్నటువంటి, దేవునికి మాత్రమే ఉండే కొన్ని లక్షణాల గురించి మనం ఆలోచిస్తాం, చెప్తాం. దేవుడు అని పిలువబడే వ్యక్తికి సో అండ్ సో లక్షణాలు ఉండాలి, ఆ లక్షణాలు ఉంటేనే ఆయన్ని దేవుడు అంటాం అని కొన్ని లక్షణాలు మనం చెప్తాం. అలాంటి లక్షణాల గురించి మనం మాట్లాడేటప్పుడు రెండు ప్రాముఖ్యమైన విషయాలు దేవుని సన్నిధికి లేదా దేవుని సన్నిధి నుండి వెలివేయబడ్డానికి సంబంధం ఉన్నట్టుగా కనపడతాయి. ఆ రెండు లక్షణాలు ఏంటంటే, దేవుడు సర్వజ్ఞాని, రెండు దేవుడు సర్వవ్యాపి. సర్వజ్ఞాని అన్నప్పుడు ఆయన సమస్తాన్ని ఎరిగినవాడు. సర్వవ్యాపి అన్నప్పుడు ఒకేసారి అన్ని చోట్ల ఆయన ఉండేటువంటి వాడు, ఒకేసారి అన్ని స్థలాల్లో ఆయన ఉండేవాడు. సో ఇప్పుడు ఈ రెండు విషయాలు మనం అర్థం చేసుకున్న తర్వాత ఈ ప్రశ్న మనకు వస్తుంది. అదేంటంటే, దేవుని సన్నిధి నుండి ఒక వ్యక్తి వెలివేయబడ్డం సాధ్యమా? దేవుని సన్నిధి నుండి ఒక వ్యక్తి వెలివేయబడ్డం సాధ్యమా? ఒకవేళ సాధ్యం కాదు అని అనుకుంటే మరి ఈ మాటకు అర్థం ఏంటి? దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఇక్కడ వెలివేయబడుట అంటే అసలు అర్థం ఏంటంటే దాచబడుట. వెలివేయబడుట అంటే దాచబడుట అని అర్థం. సరే, ఆ పదాన్ని మార్చి ఆలోచిద్దాం. దేవుని సన్నిధి నుండి ఒక వ్యక్తి దాచబడటం సాధ్యమా?
దేవుని సన్నిధి నుండి దాచబడటం సాధ్యమా అంటే మరలా ఈ రెండు విషయాలు ఆలోచన చేయండి. దేవుని సర్వజ్ఞానం నుండి దాచబడటం సాధ్యమా? దేవుని యొక్క సర్వజ్ఞానం నుండి ఒక వ్యక్తి దాక్కోగలడా? దేవుడు అంతటా వ్యాపించి ఉన్నాడు కదా, మరి సర్వవ్యాపి అయిన దేవుని నుండి దాచబడటం లేకపోతే దాచుకోవడం సాధ్యమా? మరి దీని భావం ఏంటి? కయీను అంటున్నాడు, నీ సన్నిధికి రాకుండా నేను వెలివేయబడ్డాను, ఇంకా నేను నీ ముఖం చూడలేను, నీ ముఖం చూసే అవకాశం నాకు లేకుండా చేశావు అన్నట్టుగా ఈ మాటలు ఉన్నాయి. సో దేవుని సన్నిధి నుండి వెలివేయబడ్డం లేదా దేవుని సన్నిధి నుండి దాచబడడం అని అంటే దేవుని సర్వజ్ఞానము నుండి, దేవుడు సర్వవ్యాపిగా ఉన్నాడు కాబట్టి ఆయన కన్నులకు మరుగై ఉండటం కాదు, కానీ దీని భావం ఏంటంటే దేవుని అనుగ్రహము నుండి, దేవుని యొక్క అనుగ్రహం వలన కలిగేటువంటి దీవెనల నుండి, దేవుడు కలిగించేటువంటి భద్రత నుండి దాచబడడం లేదా దూరం చేయబడడం. అంటే ఈ వ్యక్తి దేవుని సన్నిధిలో నుండి వెలివేయబడ్డాడు అంటే అర్థం ఏంటంటే ఆ వ్యక్తి దేవుని అనుగ్రహానికి దూరం అయ్యాడు. ఆ వ్యక్తి దేవుని అనుగ్రహం మూలంగా కలిగేటువంటి ఫలితాలకు దూరం అయ్యాడు. ఆ వ్యక్తి దేవుడు ఇచ్చేటువంటి, దేవుడు కలిగించేటువంటి భద్రత నుండి దూరం అయ్యాడు, లేకపోతే దూరం చేయబడ్డాడు అనేటువంటి భావాన్ని ఆ యొక్క అంశం మనకు బోధిస్తుంది. అయితే ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, నీ సన్నిధిలో నుండి నన్ను వెలివేశావు, నేను వెలివేయబడ్డాను అని కయీను మాట్లాడుతున్నాడు. కానీ దేవుని సన్నిధిలో నుండి మనం కానీ కయీను కానీ వెలివేయబడ్డం అనేది మనం చేసుకున్నదే, మనకు మనం చేసుకున్నదే. దేవుని ముఖాన్ని చూడలేకపోవటం, దేవుని అనుగ్రహానికి దూరం అవటం, దేవుని అనుగ్రహం మూలంగా కలిగే దీవెనలకు దూరం అవటం, అంతేకాకుండా దేవుడిచ్చే భద్రతకు దూరం అవటం, దేవుడు చేసే ప్రతి మేలుకు దూరం అవటం, ఇది మనకు మనం చేసుకున్నదే. ఎలా చేసుకుంటాం ఈ విధంగా? మనం దేవునికి వ్యతిరేకమైనటువంటి జీవితాన్ని మనం జీవిస్తున్నప్పుడు, పాపానికి మనలో తావిచ్చి నడుచుకుంటున్నప్పుడు దైవ సన్నిధికి మనం దూరం అవుతాం. దేవుడు మనతో రావటానికి, దేవుడు మనతో ఉండటానికి, దేవుడు తన అనుగ్రహం మన మీద చూపటానికి, దేవుడు తన దీవెన మన జీవితంలో ఉంచటానికి, దేవుడు తన భద్రత మనకు అనుగ్రహించటానికి వెనకాడతాడు, ఆలోచిస్తాడు.
ఈ మాటలు వింటుండగా ఈ సంగతి మనకు అర్థం అవ్వాలి. పాపం ఎంతటి దుష్ఫలితాలకు దారితీస్తుందో. అది ఏదైనా దైవ దృష్టికి వ్యతిరేకమైనటువంటి జీవితము చాలా గొప్ప దుష్ఫలితాలకు కారణమవుతుంది. కొన్నిసార్లు ఈ సంగతి మనం అర్థం చేసుకోకుండా మన జీవితంలో మనం ఎలా బ్రతికినా, ఎలా కొనసాగినా దేవుడు మనకు తోడుగా ఉన్నాడనో లేకపోతే దేవుని సన్నిధి మనతో ఉంటుందని భావిస్తాం. ఇంకో రకంగా చెప్పాలంటే పాపం చేసి కూడా దేవుని సన్నిధి మనతో రావాలని కోరుకుంటాం. మనలో ఉందని కొన్నిసార్లు, మనతో ఉందని కొన్నిసార్లు భ్రమపడుతూ ఉంటాం. దేవుని సన్నిధి నాతో ఉందని మనం కొన్నిసార్లు భ్రమపడుతూ ఉంటాం. ఇప్పటికైనా ఈ మాటలు ఆలోచిస్తూ ఉండగా ఈ సంగతి అర్థం కావాలి. ఏంటది? మన పాపం దేవుని సన్నిధిని మనకు దూరం చేస్తుంది. మన జీవితంలో మొదట్లోనే చెప్పాను నేను ఈ మాట, మన జీవితంలో అత్యంత ముఖ్యమైనది ఏంటి? అత్యంత ముఖ్యమైనది దేవుని సన్నిధే. దానికంటే ముఖ్యమైనది ఏదీ లేదు. ఈ లోకంలో ఏమున్నా మనకి దేవుని సన్నిధి మనతో లేకపోతే, దేవుని సన్నిధి నుండి మనము వెలివేయబడే పరిస్థితి ఎదుర్కొంటే, అలాంటి పరిస్థితి ఏర్పడితే అది నిజంగా నేను అంటాను నరకమే అది. డబ్బులు ఉండొచ్చు మనకి, కుటుంబం ఉండొచ్చు, ఆరోగ్యం ఉండొచ్చు, బలం ఉండొచ్చు, వయసు ఉండొచ్చు, జ్ఞానం ఉండొచ్చు, లోకం గొప్పగా భావించేటువంటి అన్నీ ఉండొచ్చు. కానీ దేవుని సన్నిధి మనతో లేకపోతే, మనము దేవుని సన్నిధిలో లేకపోతే, దేవుని సన్నిధి నుండి వెలివేయబడేటువంటి పరిస్థితి మనకు ఏర్పడితే అది నిజంగా నరకమే. దాన్ని గ్రహించినటువంటి మోషే తన జీవితంలో ఈ ప్రార్థన చేస్తాడు. వెళ్ళండి మోషే, నువ్వు నీ ప్రజలందరూ బయలుదేరి వెళ్ళండి, వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వాళ్ళని తీసుకెళ్ళు, నేను మాత్రం మీతో రాను. చూద్దాం ఒకసారి నిర్గమకాండం 33వ అధ్యాయం మొదటి వచనాలు చూస్తే, నీవును నీవు ఐగుప్తు దేశము నుండి తోడుకొని వచ్చిన ప్రజలను బయలుదేరి నేను అబ్రహాముతోనూ ఇస్సాకుతోనూ యాకోబుతోనూ ప్రమాణం చేసి నీ సంతానమునకు దీన్నిచ్చేదనని చెప్పిన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు లేచిపోండి. నేను మీకు ముందుగా దూతను పంపి కనానీయులను, అమోరీలను, హిత్తీయులను, పెరజ్జీయులను, హివ్వీలను, యెబూసీలను వెళ్ళగొట్టెదను. మీరు లోబడనొల్లని ప్రజలు గనక నేను మీతో రాను, త్రోవలో మిమ్మను సంహరించేదనేమో అని మోషేతో చెప్పాను. గమనించండి, ఇక్కడ మీరు వెళ్ళండి అన్నాడు మొదటి వచనం. రెండోది, నేను మీకు సహాయం చేస్తాను అని కూడా చెప్పాడు. అది రెండో వచనం. కానీ మూడో వచనం అన్నాడు, నేను మాత్రం మీతో రాను. కొంతమంది దీంతో సాటిస్ఫై అయిపోతారు. ఏంటంటే ఇప్పుడు మోషే దేవుని మాట చొప్పున ముందుకు వెళ్ళిపోతే పలానా ప్రాంతానికి చేరుకోగలుగుతాడేమో, తాను చెప్పిన మాట ప్రకారంగా వాళ్ళని దేవుడు వెళ్ళగొడతాడేమో ఆ మాట కట్టుబడి. కానీ మోషే జీవితంలో ఉండదేంటి? దేవుని సన్నిధి. సో విజయం మనకున్న, సంపద మనకున్న, ఈ లోకం గొప్పగా భావించే అన్నీ మనకున్న దేవుని సన్నిధి మనతో లేకపోతే అది నిజంగా నరకమే. దాన్ని మోషే ఎరిగిన వాడై ఇలా ప్రార్థన చేశాడు. 12వ వచనం, మోషే యెహోవాతో ఇట్లనెను, చూడుము, ఈ ప్రజలను తోడుకొని పొమ్మని నీవు నాతో చెప్పుచున్నావు, కానీ నాతో ఎవరిని పంపేదవో అది నాకు తెలపలేదు. కాబట్టి నీవు నేను నీ పేరును బట్టి నిన్ను ఎరిగి ఉన్నాననియు నా కటాక్షము నీకు కలిగినదనియు చెప్పితివి కదా. కాబట్టి నీ కటాక్షము నా ఎడల కలిగిన ఎడల, నీ కటాక్షము నా ఎడల కలుగునట్లుగా దయచేసి నీ మార్గమును నాకు తెలుపుము, అప్పుడు నేను నిన్ను తెలుసుకుందును. చిత్తగించుము, ఈ జన్ము నీ ప్రజలే కదా అని అంటూ 14వ వచనంలో మాట్లాడుతున్న మాట చూడండి. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగుజేసేదనగా. 13వ వచనం దాకా మోషే ప్రార్థన చేశాడు. 14వ వచనంలో దేవుని సమాధానం, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అని అంటే 15వ వచనంలో మోషే అంటున్నాడు, నీ సన్నిధి రాని ఎడల, అది అక్కడ కావలసిన మాట, నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మును తోడుకొని పోకుము. ఇప్పుడు దేవుని సన్నిధి అనేది మన జీవితంలో అంత ప్రాముఖ్యం. దేవుని సన్నిధి లేకపోతే మోషే అసలు ముందుకు కదలటానికే ఇష్టపడట్లేదు. ఇక్కడ కయ్యూని జీవితాన్ని చూస్తే దేవుని సన్నిధి నుండి వెలివేయబడిన పరిస్థితి కయ్యూని జీవితంలో కనబడుతుంది. కాబట్టి మన జీవితాల్లో ఆలోచించుకోవాలి, మోషే దేవుని సన్నిధికి ఎంత విలువిచ్చాడో మనం మన జీవితంలో దేవుని సన్నిధికి అంత విలువిస్తున్నామా? నిజంగా మనం చాలా దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నామని చెప్పాలి. ఎందుకంటే ఈ లోకంలో వ్యర్థమైనటువంటి వాటి కోసం వెలకట్టలేని దేవుని యొక్క సన్నిధిని త్యాగం చేస్తూ ఉంటాం, లేకపోతే దూరం చేసుకుంటూ ఉంటాం.
దేవుని సన్నిధి అంటే ఇంకొక మాట చెప్తున్నా వినండి. దేవుని సన్నిధి అంటే దేవుని అనుగ్రహము, దేవుని భద్రత ఇవే కాదు, వాటితో పాటుగా దేవుణ్ణి ఆరాధించే స్థలం, దేవుని తేజస్సు నిలిచేటువంటి స్థలం, ఇవి కూడా దేవుని సన్నిధి అనే మాటకి సరిపోతున్నాయి అనే సంగతి మనం అర్థం చేసుకోవాలి. సో దేవుని సన్నిధిని దూరం చేసుకోవటం అంటే దేవుని తేజస్సును దూరం చేసుకోవడం, దేవుని బిడ్డలతో కలిసి ఆరాధించేటువంటి స్థలాన్ని దూరం చేసుకోవటం, ఆ సమయాన్ని దూరం చేసుకోవటం, దేవుని కృపను దూరం చేసుకోవటం, దేవుడిచ్చే భద్రతను దూరం చేసుకోవటం మన జీవితంలో మనం చేస్తూ ఉంటాం. ఈ మాటలు వింటున్న మిమ్మల్ని అందరూ నేను అడిగే ఒక ప్రశ్న ఏంటంటే, దేవుని సన్నిధి నుండి కయీను వెలివేయబడుతున్నాడు, కానీ మనలో చాలామంది దేవుని సన్నిధిని మన జీవితంలో నుంచి వెలివేస్తున్నాం. ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి ప్రార్థన చేసిన వాళ్ళు ఎంతమంది? దేవా, నాకు ఒక నూతనమైన దినం ఇచ్చావు, ఆరోగ్యం ఇచ్చావు, క్షేమం ఇచ్చావు అని ఎంతమంది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు? ఎంతమంది దేవుని వాక్యాన్ని చదివారు? ఎంతమంది దేవుని వాక్యాన్ని ధ్యానించారు? ఇవన్నీ దేవుని సన్నిధిని మనము అనుభవించటంలో, దేవుని సన్నిధిని మనము కలిగి ఉండటంలో భాగం. ఇవి మన జీవితంలో మనం చేయలేదు అని అంటే ఇండైరెక్ట్గా ఏం చేస్తున్నామంటే దేవుని సన్నిధిని వెలివేస్తున్నాం. ఇంకో రకంగా చెప్పాలంటే దేవుని సన్నిధికి దూరం అవుతున్నాం, దేవుని సన్నిధిని దూరం చేసుకుంటున్నాం. పాపం చేయడం ద్వారా దేవుని సన్నిధికి దూరం అవుతాం, అదొక సంగతి. రెండవది, దేవుని సన్నిధి మనతో ఉండాలి అని అంటే, దేవుని సన్నిధిని మనం అనుభవించాలి అని అంటే దేవుని వాక్యాన్ని చదవటం, ప్రార్థన చేయటం, దేవునితో సమయాన్ని గడపటం కావాలి. అప్పుడే దేవుని సన్నిధిని, దేవుని సన్నిధి ద్వారా కలిగే మేలులు మన జీవితంలో మనం చూడగలిగే వారుగా ఉంటాం. సో ఈ యొక్క వాక్య భాగం నుండి మనము ఈ 4 విషయాలు నేర్చుకోవాలి. ఒకటి, దేవుని సన్నిధికున్న గొప్పతనం అర్థం కావాలి, దేవుని సన్నిధికున్న విలువ అర్థం కావాలి. ఎంత గొప్పదో దేవుని సన్నిధి, ఇంత గొప్ప విలువ, ఇంత గొప్ప ఆధిక్యత కలిగినటువంటి దైవ సన్నిధిని నేను పోగొట్టుకుంటున్నానా, లేదా ఈ సన్నిధి, దేవుని సన్నిధి నా జీవితంలో కలిగి ఉండి కొనసాగాలని ఇష్టపడుతున్నానా, ప్రేమిస్తున్నానా నేను దేవుని సన్నిధిని, లేదా దేవుని సన్నిధిలో నేను పారిపోతున్నానా, దేవుని సన్నిధిలో నుండి వెలివేయబడుతున్నానా, దేవుని సన్నిధిని నేనే వెలేస్తున్నానా, దూరం అవుతున్నానా, దూరం చేయబడుతున్నానా, ఇవన్నీ ప్రశ్నించుకోవాలి. రెండో విషయం ఏంటంటే, అన్నిటికంటే ఎక్కువగా మోషే నేర్పిన పాఠం ఇది, అన్నిటికంటే ఎక్కువగా దేవుని సన్నిధిని కోరుకోవాలి. ఈ లోకంలో నాకు ఏమున్నా లేకపోయినా నీ సన్నిధి నాతో ఉండాలి.
మోషే ప్రార్థన చేశాడు కదా, నీ సన్నిధి నాతో రాకపోతే నన్ను పంపొద్దయ్యా అసలు. అది మనం కోరుకోవాలి. దేవుని సన్నిధికున్న విలువ ఎరిగి మనం ఆ ప్రార్థన దేవుని సన్నిధిలో చేయాలి. మూడవదిగా, దేవుని సన్నిధికి దూరం అయ్యే దయనీయమైన స్థితి తెచ్చుకోవద్దు. దేవుని సన్నిధి నుండి దూరం చేయబడేటువంటి స్థితి భవిష్యత్తులో ఇది జరిగిద్ది. ఇప్పుడు కయ్యూనుని ఏ విధంగా దేవుడు దేవుని సన్నిధిలో నుండి వెలివేశాడో, ఎవరైతే వారి జీవితాలను దేవునికి అప్పగించకుండా కొనసాగేటువంటి వారుగా ఉంటారో వారందరూ కూడా రేపు ఒకానొక రోజున దేవుని సన్నిధిలో నుండి వెలివేయబడతారు. ఎక్కడుంటారు వాళ్ళు? నరకంలో ఉండటం అంటే ఏంటి? దేవుని సన్నిధి లేకుండా బ్రతకడమే, దేవుని దీవెన లేకుండా బ్రతకటమే, దేవునితో సహవాసం లేకుండా బ్రతకటమే. ఆ స్థితి మనం తెచ్చుకోకూడదు. అలా ఆ స్థితి మనలో ఎందుకు వస్తుందంటే, ఒకటి దేవునికి ఇష్టం లేనివి చేయటం, రెండోది దేవుడు మనల్ని ఏమి చెయ్యాలని కోరుకుంటున్నాడో వాటిని చేయలేకపోవడం, చెయ్యకపోవడం. అలా మన జీవితాలు ఉన్నప్పుడు దేవుని సన్నిధికి దూరమయ్యేటువంటి వారంగా మారిపోతాం. నాలుగవది, దేవుని సన్నిధి మనతో లేకపోవడం నరకమే. అది భూలోకంలోనైనా నరకంలోనైనా. దేవుని సన్నిధి మనతో ఉంటే భూలోకమైనా పరలోకమే. కానీ దేవుని సన్నిధి మనతో లేకపోతే అన్నీ ఉన్నా కానీ దేవుని సన్నిధి మన జీవితంలో లేనందుకు ఆ జీవితం నరకంలాగా అనిపిస్తుంది. సంతోషం ఉండదు, సమాధానం ఉండదు, ఇంకెన్నో సమస్యలు ఎదుర్కొనేటువంటి వారుగా ఉంటాం దేవుని సన్నిధి మన జీవితంలో లేకపోతే. ఇంతకుముందే చెప్పాను కదా, దేవుని సన్నిధికి మనం దూరం అయితే నిత్య నరకంలో ఉంటాం. నిత్య నరకంలో మనం పడవేయబడినప్పుడు దేవుని సన్నిధికి సంపూర్ణంగా దూరం అయ్యే వారంగా ఉంటాం. ఆ స్థితి భూమి మీద ఉన్నప్పుడే తెచ్చుకోకుండా ఉండాలి అని అంటే, దేవా నీ సన్నిధి నాకు తోడుగా ఉంచమని కోరుకునేటువంటి వారమై ఉండాలి. ఈ మాటల ద్వారా దేవుడు మీతో మాట్లాడితే, ఈ సంగతులు మీకు అర్థమైతే, ఈ 4 తీర్మానాలు దేవుని సన్నిధిలో మనం చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ దినం నీ మాటల ద్వారా నీ సన్నిధి యొక్క విశిష్టత మేము తెలుసుకునే విధంగా చేశారు. అన్నిటికంటే ఎక్కువగా నీ సన్నిధిని మేము కోరుకోవాలని, మా పాపపు జీవితాన్ని బట్టి, నీకు ఇష్టం లేని కార్యాలను చేయటాన్ని బట్టి, చెయ్యమన్న పనులు చెయ్యకపోవడాన్ని బట్టి నీ సన్నిధికి దూరమయ్యే స్థితి తెచ్చుకోవద్దని మమ్మల్ని మీరు హెచ్చరించారు. మరి విశేషంగా నీ సన్నిధికి మేము దూరం అయితే అది నిజంగా నరకమే అని మమ్మల్ని హెచ్చరించారు. ఈ మాటలు విన్న మేము మా జీవితాల్లో నీ సన్నిధికి ఉన్నటువంటి విలువను అర్థం చేసుకుని నీకు ఇష్టంగా నమ్మకంగా జీవించుటకు సహాయం చేయండి. మరి విశేషంగా ఎన్నోసార్లు మా జీవితాల్లో నీ సన్నిధిని నిర్లక్ష్యం చేశాం. నీ సన్నిధిలో నుండి మేము వెలివేయబడ్డం కాదు, కానీ మేమే నీ సన్నిధిని వెలివేశాం. అంత గర్వంగా ప్రవర్తించాం. నీ సన్నిధి మాకు అవసరం లేదన్నట్టు బ్రతికాం. నీ సన్నిధికి మేము దూరం అయ్యాం. మమ్మలను క్షమించండి. అలాంటి జీవితాన్ని ఇకను కలిగి ఉండకుండా అన్నిటికంటే ఎక్కువగా నీ సన్నిధిని ప్రేమిస్తూ దాని ద్వారా కలిగే దీవెన మేము అనుభవించినట్లు కృపచూపమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయుండి మీ జీవితాల్లో దైవ సన్నిధి యొక్క విశిష్టతను ఎరిగి దేవుని మేలులను పొందే భాగ్యం దయచేయునుగాక. ఆమేన్.